విశాఖలో ల్యాండ్ వివాదంలో తన పేరును రాజకీయ కారణాల కోసం అనవసరంగా లాగుతూ ప్రతిష్టకు భంగం కలిగించారని యలమంచిలి జనసేన ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ తీవ్రంగా స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఎప్పుడూ ఏ సెటిల్మెంట్లోనూ పాల్గొనలేదని, కొందరు ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. కొంతమంది వ్యక్తులు ఇరు పార్టీలను బ్లాక్మెయిల్ చేసి భారీ మొత్తాలను డిమాండ్ చేస్తున్నట్లుగా వస్తున్న ఆరోపణలు వాస్తవం కాదని ఖండించారు. ప్రజాప్రతినిధిగా తన నియోజకవర్గంలోని ప్రతి సమస్య తన దృష్టికి వస్తుందని, వాటి పరిష్కారానికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని తెలిపారు.
నాకు కొంచెం బాధాకరమైన విషయం అవుతుంది, అయినా కూడా పర్వాలేదు. ఎందుకంటున్నానంటే మాకు తెలిసినంత వరకు మేము పని చేసుకుంటూ వెళ్తాం అంతే, ఎవరి విజ్ఞతకి వాళ్ళకు వదిలేస్తాం. అయినా కూడా నా వల్ల మరి ఎవరికి చెడ్డ పేరు రాకూడదు. మంచి పని చేసిన తర్వాత కూడా మరి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటే అది కొంచెం బాధగా ఉంటుంది. ఈ 16-17 నెలలు డే వన్ నుంచి కూడా ప్రజల్లో ఉంటూ మొదటి రోజు నుంచి కూడా సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా రికార్డెడ్గా పిటిషన్స్ అన్నీ కూడా తీసుకొని కన్సర్న్ ఆఫీసర్స్కి అడ్రస్ చేస్తూ వాళ్ళందరికీ ఇచ్చి నా దగ్గర మా ఆఫీస్లో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో రికార్డెడ్గా అన్నీ నోట్ చేసుకొని ఫాలోఅప్ చేసుకొని సమస్యలు క్లియర్ చేసుకుంటూ వచ్చా. డే వన్ నుంచి ప్రతి వారం కూడా గ్రీవెన్స్కి మా జనసేనకి ఎంతో ప్రతిష్టాత్మకమైన జనవాణి అనే పేరు ఆ కార్యక్రమాన్ని ప్రతి వారం బుధవారం నాడు క్రమం తప్పకుండా ఏ ఒక్క బుధవారం కూడా మానకుండా ఇన్నాళ్ళు కూడా చేసుకుంటూ వచ్చా. 1-2 వారాలు నాకు అసెంబ్లీ ఉన్నప్పుడు అది ఉన్నప్పుడు మా అధికారులతో పాటు మా నాయకులు ఆ గ్రీవియన్స్ పీజీఆర్ఎస్ ఏదైతే ఉందో జనవాణి కార్యక్రమాన్ని నిర్వర్తించారు, కానీ ఎప్పుడు క్యాన్సిల్ చేసే పరిస్థితి లేదు.